నమస్తే, welcome to dot news. Ys Sharmila Delhi వేదికగా మరోసారి పరువు తీసుకున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా అంటూ దీక్ష చేపట్టిన షర్మిలకు పార్టీలకు అతీతంగా ఏపీ ప్రజలు మద్దతు తెలిపారు. అయితే ఢిల్లీలో దీక్ష పేరుతో షో చేసిన షర్మిల కేవలం వైసీపీ టార్గెట్ గానే విమర్శలు చేసింది. హోదా అంశం కేంద్ర పరిధిలో ఉన్న విషయాన్ని మరిచి స్వలాభం కోసం జగన్ పై బురద జల్లే ప్రయత్నం చేశారు. జగన్ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర హక్కులను కాపాడేందుకు కేంద్ర పెద్దలను ఎన్నోసార్లు కలిశారు. ఏపీని ఆదుకోవాలంటూ విజ్ఞప్తులు సైతం చేశారు. జగన్ చొరవతో ఏపీ అభివృద్ధి కోసం కేంద్రం కూడా నిధులు ఇచ్చింది. అయితే ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టుపై జగన్ అలుపెరగని పోరాటం చేశారు. జగన్ పోరాటాన్ని విస్మరించిన షర్మిల స్వలాభం కోసం వైసీపీ అధినేతపై విమర్శలు గుప్పించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాస్తవానికి రాష్ట్ర విభజనకు కాంగ్రెసే కారణం. ఏపీ ప్రజలకు ఇష్టం లేకున్నా అన్యాయంగా రాష్ట్రాన్ని చీల్చారు. పార్లమెంటు తలుపు మూసి మరీ బిల్లులను ఆమోదించారు. అలాంటి కాంగ్రెస్లో చేరిన షర్మిల పదవుల కోసం పాకలాడుతూ వైఎస్ఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్న జగన్ పై విమర్శలు గుప్పించడంతో తీవ్ర దుమారం రేపుతుంది. హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అన్న చంద్రబాబును వదిలి కేవలం జగన్ను మాత్రమే విమర్శించడంపై పలు అనుమానాలకు తావిస్తోంది. అంతా కలిసి కుట్రపూరితంగానే జగన్ను టార్గెట్ చేస్తున్నారని టాక్ నడుస్తోంది. రాష్ట్ర సమస్యలన్నిటికీ ప్రధాన కారణం కాంగ్రెసే. ఏపీ ప్రజలకు ఇష్టం లేకున్నా రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేశారు. రాష్ట్రాన్ని విభజించిన తర్వాత కూడా ఏమైనా న్యాయం చేశారా అంటే అదీ లేదు. విభజన చట్టంలో స్పష్టంగా కొన్ని అంశాలను పొందుపరచలేదు. నోటి మాటలే చెప్పారు కానీ రాతపూర్వకంగా ఏ అంశాలను పొందుపరచలేదు. దీంతో ఆ తర్వాత అధికారం చేపట్టిన బీజేపీ నాంచుడు ధోరణితో ముందుకు సాగింది. విభజన చట్టంలో ప్రత్యేక హోదా అంశం లేదని బీజేపీ తేల్చి చెప్పడంతో ఏపీకి కష్టాలు మొదలయ్యాయి. ఇక రాష్ట్ర హక్కుల కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు జగన్. చంద్రబాబు చేసిన అవినీతితో పోలవరం కూడా ఆలస్యమవుతుంది. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్న జగన్ను చంద్రబాబు కాంగ్రెస్ టార్గెట్ చేసింది. అందులో భాగంగానే పదవుల కోసం పాకులాడుతున్న షర్మిలతో జగన్ పై విమర్శలు చేయిస్తున్నారు. షర్మిల చేస్తున్న పోరాటంలో కనీసం 10 మంది కూడా లేరంటేనే అర్థం చేసుకోవచ్చు. ఏపీ భవన్ వద్ద ఓ 10 మందిని కూర్చోబెట్టి వారితో కలిసి షర్మిల నినాదాలు చేశారు. కనీసం అరగంట కూడా అక్కడ ఉండలేకపోయారు. తూతు మంత్రంగా మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేసి జగన్ పై విమర్శలు చేశారు. జగన్ను తిట్టేందుకే ఈ దీక్ష పేరుతో డ్రామాలు ఆడినట్లు షర్మిలపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. 4 రోజులు తెలంగాణ ఆడబిడ్డనని, మరో 4 రోజులు ఏపీ బిడ్డనని డ్రామాలు చేయడం తప్ప షర్మిల సామాన్య ప్రజలకు చేసిందేంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అసలు ఏపీకి అన్యాయం చేసిన కాంగ్రెస్ తో చేతులు కలిపిన షర్మిల ఇక ఏపీకి ఏం న్యాయం చేస్తుందని ప్రజలు మండిపడుతున్నారు.
Please subscribe Dot News.